అయితే మనం వెతుక్కుంటూ వెళ్ళాలి, వెతుక్కొని వెళ్ళాలి. వెతికి అలా ఆ సరైనటువంటి గురువు దగ్గరికి మనం పెద్దల మార్గదర్శనాన్ని పొంది సరైనటువంటి వాళ్ళ నుంచి తెలుసుకొని అటువంటి గురువుని మనం ఆశ్రయించాలి ఆశ్రయించాలి. ఆ మార్గాన్ని ఇప్పుడు చెప్పినట్టుగా వీటిని పఠించేటటువంటి భగవంతు పఠించేటప్పుడు ఆ భగవంతుడు తప్పకుండా మనకు ఆ మార్గాన్ని చూపిస్తాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఈ ఈ గ్రంథముల్లో ఉన్నటువంటి విషయాల్ని ప్రతిపాదన చేస్తూ అక్కడ ఉన్నటువంటి విషయాల్ని చెప్పేట చెప్తూ కొన్ని గ్రంథాలని, కొన్ని పుస్తకాల్ని ప్రామాణికమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి కొన్ని పుస్తకాలు ఉండనే ఉన్నాయి. విశేషంగా జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఇవాటి రోజున ఈ ధర్మం అనేది ఇంత దృఢంగా నిలబడింది అంటే దానికి కారణం శంకరాచార్యుల వారు. అందులో ఆ విషయంలో ఏ విధమైనటువంటి సందేహము లేదు. అంటే శంకరాచార్యుల వారు అవతరించి ఈ ధర్మాన్ని సంస్థాపన చేసిన తర్వాత కాలంలో ఇంకా చాలామంది మహాపురుషులు వచ్చారు. వాళ్ళంతా కూడా ఈ ధర్మాన్ని ప్రచారం చేశారు, వాళ్ళ వాళ్ళ విధానాల్లో ఈ ధర్మాన్ని ప్రచారం చేశారు. కానీ ఒకవేళ శంకరాచార్యులు వారు కనుక ఈ ధర్మాన్ని ఉద్ధరించకపోయి ఉంటే తర్వాత కాలంలో వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇదేమీ చేయలేకపోయేవాళ్ళు.